జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, ఈరోజు సాంఖ్యయోగంలోని ఇరవై ఏడు శ్లోకాన్ని పరిచయం చేసుకుందాం. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్థే నత్వం శోచితుమర్హసి. అర్జున, పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వారికి పునర్జన్మ తప్పదు. కనుక అనివార్యమైన విషయం గురించి నువ్వు శోకింప తగదు అని తెలియజేస్తున్నాడు. నిన్నటి వాక్యంలో ఆత్మ శాశ్వతం అని చెప్పాడు. అలాగే ఈరోజు చనిపోయిన వారు మళ్ళీ పుడతారు అని తెలియజేస్తున్నాడు. అలాగే మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే పుట్టి పుట్టిన ప్రతి ఒక్కడికి మరణం తప్పదు, అది జీవిత సత్యం. కానీ దీన్ని తప్పించుకునే దానికి భగవంతుడు ఇంకొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఎవరైతే ఆయన్ని అంటే భగవద్గీతలో ఇంకొక శ్లోకం ఉంది ఇక్కడ, మనకి జ్ఞాన కర్మ సన్యాస యోగం నాలుగో అధ్యాయంలో జన్మ కర్మచే దివ్యం ఏవం ఏతి తత్వతః తక్తం దేహ పునర్జన్మ నైతి మమేతి సో అర్జున. ఓ అర్జున, నా జన్మ అవతారములు కర్మములు దివ్యములు అనగా నిర్మములు నిర్మలమైనవి అలౌకికములు. ఈ తత్వరహస్యం తెలుసుకున్న వాడు ఎవరైతే ఉంటారో వాడు చన్ తనువు చాలించిన పిమ్మట మరలా జన్మింపడు కదా, మళ్ళీ నన్నే చేరతాడని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మీకు ఒక విషయం తెలుసుకోవాలి. ఏమంటే ఇప్పుడు ఉన్నటువంటి బ్రహ్మ పదవి కానీ యమ పదవి కానీ ఇవన్నీ కూడా కూడా బ్రహ్మాది పదవులు కూడా అన్నీ కూడా శాశ్వతం కాదు. ఒక పరమ పదవి ఒకటే శాశ్వతము. ఎవరైతే భగవంతుని నమ్ముకుంటారో, కృష్ణ భగవాన్ నమ్ముకొని భగవంతుడి యొక్క లీలల్లో భగవంతుడి కథల్లో ఉంటారో వాళ్ళు మాత్రమే నా పరమ పదము చేరుతాడని చెప్పని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఏం తెలుసుకోవాలి, మనము మనకున్నటువంటి ఈ యొక్క భాగవతము, భాగవతంలో ఆయన యొక్క కథలే మనకి అన్నీ తెలియజేస్తాయి. కాబట్టి కృష్ణుడనే సంపూర్ణ అవతారం, రాముడు, అలా కొన్ని అవతారాలు ఉన్నాయి. వాటి గురించి వాటి యొక్క విశేషాల గురించి మనం తెలుసుకుంటూ మన జీవనాన్ని మన ఆలోచనని కూడా అటువైపు మరలిస్తే కొంతవరకు మనము ఈ ఈ పుట్టుట మరణించుట పుట్టుట మరణించుట అనేది కొంతవరకు తప్పించిన వాళ్ళం అవుతాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు రోజులో ఏదో ఒక సమయంలో కుదిరినప్పుడు ఈ వీడియోలు చూసేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక భగవద్గీత శ్లోకం విన్నా కూడా మనకి పుణ్యం కలుగుతుంది. అలాగే ఎక్కడైతే భగవంతుడి విషయాలు మనం చర్చిస్తామో, భగవంతుడి విషయాలు మనం మాట్లాడుకుంటామో, ఖచ్చితంగా అక్కడ భగవంతుడు ఉంటాడనేది నిత్య సత్యము. కాబట్టి ఈ మరణము పుట్టుట పుట్టుట మరణము అన్నిటికీ తప్పదు అంటున్నాడు. తన పరమపదం చేరిన వాడికి అది ఇంకా ఆ పుట్టడం అనేది చావడం అనేది ఉండదని చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయం మనం తెలుసుకొని ప్రతి ఒక్కరూ కనీసం రోజులో మీకు పెట్టే వీడియో ఒక మూడు నిమిషాలు కావచ్చు, నాలుగు నిమిషాలు కావచ్చు, కనీసం వినే ప్రయత్నం చేయండి. తర్వాత మీకు ఏదన్నా ఈ భగవద్గీతలో ఏమైనా సంశయాలు ఏమైనా ఉంటే నాకు మెసేజ్ రూపంలో పంపిస్తే నాకు చేతనైనంతలో మీకు నివృత్తి చేయగలను. కాబట్టి భగవద్బంధువులారా, మీ యొక్క ఆలోచనని భగవంతుని వైపు మరలించండి. మనం కొన్ని జన్మలు తగ్గించుకొనైనా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాము. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.